టాలెంట్తో గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ సాధించారు. ఈ రోజు అలాంటి టాప్ పది రికార్డులు గురించి తెలుసుకుందాం. బ్రహ్మానందం. మన తెలుగు సినిమా నటుడు బ్రహ్మానందం గారు ఒకే వ్యక్తిగా అత్యధిక సినిమాల్లో నటించినందుకు గిన్నిస్ బుక్లో పేరు పొందారు. వెయ్యికు పైగా సినిమాల్లో కామెడీ, క్యారెక్టర్ రోల్స్ చేశారు. సత్విక్సైరాజ్ రంకిరెడ్డి. గుంటూరు జిల్లా badminton star Satwiksairaj Rankireddy fastest badminton smash నాలుగు వందల తొంభై మూడు గంటకు కిలోమీటర్లు కోసం గిన్నిస్ రికార్డ్ సాధించారు. ఇది ఇప్పటివరకు అత్యంత వేగవంతమైన స్మాష్. పి. సుశీల. విజయనగరం జిల్లాలో జన్మించిన ప్లేబ్యాక్ సింగర్ పి. సుశీల గారు గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్లో most recorded songs in multiple languages సాధించారు. నలభై వేలుకి పైగా పాటలు పాడారు. మల్లి మస్తాన్ బాబు. నెల్లూరు జిల్లాకు చెందిన మల్లి మస్తాన్ బాబు సెవెన్ సమ్మిట్స్ అంటే ప్రతి ఖండంలో ఉన్న అత్యంత ఎత్తైన పర్వతాలను కేవలం నూట డెబ్బై రెండు రోజుల్లో ఎక్కి ప్రపంచ రికార్డ్ సృష్టించారు. స్వర వీణాపాణి. విజయవాడకు చెందిన మ్యూజిషియన్ స్వర వీణాపాణి డెబ్బై రెండు మేళకర్త రాగాలను ఒకే సెషన్లో ప్లే చేస్తూ అరవై ఒకటి గంటల ఇరవై నిమిషాల పాటు ఆర్గన్ కీబోర్డ్ మీద నిరంతర సంగీత ప్రదర్శన ఇచ్చారు. ఈ దీర్ఘకాలిక ప్రదర్శనకు గిన్నిస్ రికార్డ్ దక్కింది. కనతల కుటుంబం అనకాపల్లి. కనతల విజయ్ కుటుంబం నలుగురు సభ్యులు కూడా గిన్నిస్ రికార్డులు సొంతం చేసుకున్నారు. యోగా, రోప్ స్కిప్పింగ్, ట్రాంపోలిన్, గర్భిణీ స్థితిలో యోగా వంటి విభాగాల్లో ఒక్కొక్కరు ప్రత్యేక రికార్డు సాధించారు. P V V S Mallikarjunarao. East Godavari జిల్లా తాపేశ్వరం గ్రామానికి చెందిన మల్లికార్జునరావు గారు ప్రపంచంలోనే అతి పెద్ద లడ్డూ తయారు చేశారు. ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల అరవై ఐదు కిలోల బరువున్న ఆ లడ్డూ గిన్నిస్ బుక్లో నిలిచింది. మేజరి మల్లికార్జున. విజయవాడకు చెందిన మేజరి మల్లికార్జున అత్పింగ్లో అద్భుత ప్రతిభ చూపించారు. కేవలం పదమూడు పాయింట్ ఒకటి ఆరు సెకండ్లలో ఒకటి నుండి యాభై వరకు నంబర్లు టైప్ చేసి రికార్డు సృష్టించారు. అలాగే యోగా మరియు ఐఎస్డి కంట్రీ కోడ్స్ గుర్తించడంలో కూడా రికార్డులు సాధించారు. ఆదివాసీ విద్యార్థులు అల్లూరి జిల్లాలో. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఇరవై రెండు వేలు మంది ఆదివాసీ విద్యార్థులు ఒకే సమయంలో నూట ఎనిమిది సూర్యనమస్కారాలు చేసి గిన్నిస్ బుక్లో పేరు పొందారు. యోగా ఆంధ్ర విశాఖపట్నం. రెండు వేల ఇరవై ఐదులో విశాఖపట్నంలో జరిగిన యోగాంధ్ర కార్యక్రమంలో మూడు లక్షల మందికి పైగా కలిసి యోగా చేశారు. ఇదే ప్రపంచంలోనే అతి పెద్ద యోగా క్లాస్గా గిన్నిస్ వరల్డ్ రికార్డ్గా నమోదైంది. ఇలా మన ఆంధ్రప్రదేశ్లోనూ చాలా మంది వ్యక్తులు, సమూహాలు గిన్నిస్ బుక్లో నిలిచారు. వీళ్లందరినీ చూసి మనము గర్వపడాలి. మరి మీకు ఇలాంటి ఇంకో రికార్డుల గురించి తెలుసుకోవాలనుకుంటే కామెంట్స్లో రాయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.